బట్టి మేము జీవించగలుగుతున్నాం ప్రభా. డబ్బు లేదు, అందం లేదు నాయన, అంద సందాలు లేని వారు ప్రభా, మీరు ఎంతగానో మమ్మల్ని దర్శించారు ప్రభా. ధనము డబ్బున్న అందసందాలు ఉన్న వారిని నాయన నీ సన్నిధిలోకి చేర్చుకున్నావు తండ్రి ప్రభా. అది కేవలం నీ కృపా కాపుదలే తండ్రి ప్రభా. అయ్యా ఉచితమైన ప్రేమను బట్టి నీ కృపను బట్టి మేము జీవించగలుగుతున్నాం తండ్రి ప్రభా. అయ్యా నీకు లెక్కలేని స్తుతులు లెక్కలేని స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలయ్యా. అయ్యా పరిశుద్ధాత్మ దేవా నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి ప్రభా. అయ్యా లెక్కలేని స్తుతులు స్తోత్రములు తండ్రి. ఆశ్చర్యకరుడు అయ్యా, అభివృద్ధికరుడు అయ్యా, నిత్య నివాసుడు అయ్యా ప్రభా. అయ్యా గృహాలు లేక ఎంతగానో బిడల బాధపడుతున్నారు. నూతన సంవత్సరంలో గృహాలు సిద్ధపరచమని అడుగుతున్నాం దేవా ప్రభువా. నీకు వందనాలయ్యా. గృహాలు కట్టుకునే వారికి ధనాలను సమకూర్చి నడిపించండి ప్రభా. వివాహాలు లేదని తండ్రి బిడ్డలు ఎంతగానో చింతిస్తున్నారు. సాటైన భార్యలు సాటైన భర్తలను మీరు దర్శించమని అడుగుతున్నా దేవా. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఆ గ్రామం పాడిన పంటని పలు వృక్షాలు మీరు దర్శించి ఏడంతల ఆత్మతో పట్టుకోండి ప్రభా. అయ్యా బిజినెస్ చేసే బిడ్డలు, వ్యాపారస్తులు తండ్రి ప్రభా. అయ్యా చేతి పనులు ప్రభా, వాహనాలు నడిపే బిడ్డలకు తండ్రి ప్రభా. అయ్యా ప్రతి ఒక్క కార్యములో మీరుండి జయకరముగా జరిగించమని అడుగుచున్నాం దేవా. నీకు వందనాలయ్యా. అయ్యా ఆశ్చర్యకరుడు అయ్యా తండ్రి ప్రభా. అయ్యా ఉన్నదన్నట్టు లేని లేనట్టు సృష్టించే దేవుడు నువ్వు ఉన్నావు ప్రభా. అయ్యా బంధుమిత్రుల సంబంధాలు మీరు జ్ఞాపం చేసుకోమని అడుగుతున్నాం దేవా. నీకు వందనాలయ్యా. అయ్యా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మనం జ్ఞాపం చేసుకుని ఇప్పుడు వాయిద్యలోంచుండగా బలమును శక్తిని ఆరోగ్యాన్ని ఇచ్చి నడిపించండి ప్రభా. అయ్యా పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలయ్యా. అయ్యా పరిశుద్ధాత్మ దేవా నీకు స్తోత్రాలు తండ్రి. సంఘ సరద్దులు విశాలపరచమని అడుగుతున్నాం తండ్రి. నాయనా సంఘంలో తండ్రి ప్రభా అయ్యా నదములు అక్క చెల్లెలు బంధుమిత్రులు తండ్రి దర్శించమని ఏడంతల ఆత్మతో ఎత్తి పెట్టుకుని వాడుకోమని అడుగుతున్నాను. వృద్ధాప్య తల్లినైనా నీ బలమును శక్తిని ఆరోగ్యాన్ని ఇచ్చి నడిపించమని నీ కృపా కనికరముంచమని అడుగుతున్నాం దేవా. అయ్యా నా చిన్న కుటుంబాన్ని మీరు జ్ఞాపం చేసుకోండి ప్రభా. నీ కాపుదలంచమని నీ మహిమంచమని అడుగుతున్నాం ప్రభా. అయ్యా బిడ్డలకి రక్షణ లేని నిర్లక్ష్యం చేయకుండా రక్షణ దర్శించమని అడుగుతున్నాను దేవా. నీకు వందనాలయ్యా. అయ్యా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు ప్రభా. అయ్యా నీ కృపా కనికర ఉంచమని అడుగుతున్నాను తండ్రి ప్రభా. అయ్యా నాకంత ముందు చేసిన ప్రార్థన ఆలకించండి ప్రభా. నా ప్రార్థన తప్పులప్పులుంటే క్షమించమని అడుగుతున్నాను దేవా. నీకు వందనాలయ్యా. అయ్యా ఇంకా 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 కన్నీరుడిచి గోజాడే ప్రార్థన మాకు దర్శించమని అడుగుతున్నాను దేవా. నీకు వందనాలయ్యా. స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ముఖాముఖిగా రూటీగా మాట్లాడే దేవుడు నువ్వు అయ్యా తండ్రి ప్రభా. పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. నీకే మహిమ ఘనత ప్రభావాలు నింపమని ఏడంతల ఆత్మతో ఎత్తి పెట్టుకుని వాడుకుంటారని తండ్రి యేసు పరిశుద్ధ నామాన్ని బ్రతిమలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.
స్తోత్రం స్తోత్రం నాయన. మా సకల ఆశీర్వాదానికి కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీకే వందనాలు, నీకు స్తోత్రాలు చెల్లించుకునిచున్నాం. నీవు ఇచ్చిన కృపను బట్టి తండ్రి, నీ దైవ సంకల్పను బట్టి తండ్రి, నీ కనికరం నీ వాత్సల్యత అనుగ్రహించండి. కుటుంబాల చుట్టూ మీకు కంచివేయండి, కుటుంబంలో మీరు నివాసము చేయండి తండ్రి. నీ బిడ్డలకు రావాల్సిన దేవుళ్ళు సమృద్ధిని ఆశీర్వాదాలను అనుగ్రహించండి నాయన. ఈ సంవత్సరం అంతా మమ్మల్ని కాపాడి నాయన. నూతన సంవత్సరంలో ప్రభు ఎదుర్కొంటూ కొన్ని గంటలు ఉన్నాయ్యా, నీ స్తోత్రాలు. ఎటువంటి యోగ్యత లేని మమ్మల్ని తండ్రి ఆదరించి బలపరుచుకుంటూ వచ్చారు, పిలిచారయ్యా నీ సేవ పరిచర్యలో నేను వాడుకుంటున్నాయన నిన్ను కనపరిచే మహాకృప మీరు అనుగ్రహించిన దర్శించిన తండ్రి నీకు వందనాలు. కుటుంబాల చుట్టూ మీకు కంచివేయండి, కుటుంబాల్లో మీరు ఉండండి ప్రభు. నా ఆత్మ బిడ్డలందరూ దర్శించండి, ఒక్కొక్కరితో నీ ఆత్మను అనుగ్రహించండి. ఏ ఒక్కరు విడిచిపెట్టి దేవుడు కాదు నాయన. అందరందరూ మారు మనసు పొందాలని కోరుచు నిరాకడ ఆలస్యం చేస్తున్నావయ్యా. నిరాకడలు ఎత్తబడి గుంపులు నేను నా కుటుంబం సంఘం ఉండటానికి సహాయం చేయండి. ఈ రాత్రి ప్రభు పాత పాత శుద్ధీకరణల విషయంలో మీరు మేలు చేయండి తండ్రి. నీ స్తోత్రాలు అయ్యా. నూతన సంవత్సరంలో ప్రభు ప్రవేశించి నాయన అయ్యా నా తండ్రి నా ప్రభు నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థించే కృప అనుగ్రహించండి. కుటుంబాన్ని దీవించండి, బిడ్డను మీరు ఆశీర్వదించి బలపరచండి నాయన. నీ కనికరం నీ వాత్సల్యత అనుగ్రహించండి. కుటుంబాన్ని దీవించండి, బిడ్డలను బలపరచండి, బిడ్డలతో నీ ఆత్మను అనుగ్రహించి మహిమ పొందమని మనవి చేసుకునిచున్నాం. మా మనవి ఆలకించి మా ప్రార్థన మీరు అంగీకరించండి. కుటుంబాల చుట్టూ బిడ్డల చుట్టూ నీకు కంచిపోయండి నాయన. జరుగుతున్న కార్యక్రమాలు తోడునేడుగా ఉండండి. ఆరు ఏడు గంటలకే ప్రార్థన అంటే ప్రభు బిడ్డలు ఇప్పుడు దాకా రాలేదు. ఆయన నీ బిడ్డలతో నీ ఆత్మ నుంచి త్వరగా నీ సన్నిధికి నడిపించి జరుగుతున్న కూడికంతట్లో మీరే తోడునేడుగా ఉండి కనికరించండి, కాపాడండి, దీవించండి, మహిమ పొందండి. బిడ్డలకు రావాల్సిన దేవుళ్ళు సమృద్ధిని ఆశీర్వాదాలతో నింపండి. నన్ను ఆరాధించి వారు ఆత్మతోను సత్యంతో ఆరాధించమన్నావు. అటు ఆరాధన కోరుతున్న దేవుడు కనుక నాయన నీ ఆత్మాధీనంలో మమ్మల్ని నడిపించి దర్శించండి. కుటుంబాల చుట్టూ బిడ్డల చుట్టూ మీకు కంచివేయండి. బిడ్డలకు రావాల్సిన దేవుళ్ళు సమృద్ధిని ఆశీర్వాదాలతో నింపి దర్శించి దీవించి బలపరిచి మహిమ పొందండి. కనికరించండి, కాపాడండి, బలపరచండి, మహిమ పొందండి. అన్ని విషయాల్లో మీరే తోడునేడుగా ఉండి కనికరించండి. ఇంతవరకు నీ బిడ్డలు ప్రభు నా తండ్రి ఒక్కొక్క బిడ్డని మీరు దర్శించండి తండ్రి. నీ ఆదరణతో నింపండి ప్రభు. నీ కాపుదల ఇవ్వండి తండ్రి. నీ స్తోత్రాలు. కుటుంబం చుట్టూ మీకు కంచిపోయండి, కుటుంబంలో మీరు నివాసం చేయండి. బిడ్డలకు రావాల్సిన దేవుళ్ళు సమృద్ధిని ఆశీర్వాదాలతో నింపండి.
నీ కనికరం నీ వాత్సల్యత నా మీద, నా కుటుంబం మీద, సంఘం మీద నీ ఆత్మ నుంచి కనికరించి కాపాడి దర్శించి దీవించి బలపరచండి. తగిన దేవుళ్ళు తగిన ఆశీర్వాదాలు సమృద్ధిగా నా బిడ్డలకి నాకు నీ సహాయం మనకి రేపు ఉదయకాల సమయంలో ప్రభా, ఇదిగో పాదశుద్ధి కార్యక్రమం, రాత్రికాల సమయంలో రొట్టు ద్రాక్షరస విషయంలో, రేపు ఉదయకాల సమయంలో కార్యక్రమంలో కూడా మీరే తోడునేడుగా ఉండి కనికరించండి, కాపాడండి, దీవించండి, మహిమ పొందండి. యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.
అమ్మా మరొకరు ఎవరైనా ప్రార్థన చేసే అవకాశం ప్రేమ కుమారి చేస్తుందేమండి.
స్తోత్రం, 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 స్తోత్రం నైనా. పరిశుద్ధుడా, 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 మా గొప్ప దేవుడా, మా ఘనమైన దేవుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలమైన దేవా, శక్తిమంతుడా, సర్వాధికారి, సకలకి సృష్టికర్త, మా కనబోతుడు.